నేను 24 ఏళ్ళుగా, 25 ఏళ్ళుగా మారలే, నా పద్ధతి మారలే, నా కమిట్మెంట్ మారలే. కానీ నేను మాత్రం ఎప్పుడు ఎన్ని సంవత్సరాలన్నా మళ్ళీ గిట్లే ఉండాలని కోరుకుంటాను. నాకు అంతస్తు కంటే కూడా ఏ పదవి అలంకరించడం అనేది ముఖ్యం కాదు, ఎంతమంది ప్రజల చేత మంచోడు అనిపించుకుంటాం అనే పిచ్చి నాకు ఉంటుంది. నేను చాలాసార్లు చెప్తా ఉంటా, ఫ్లెక్సీల మీద కాదు కావాలి కనపడాల్సింది ఫోటోలు, ఇవాళ డాబు దర్పం కాదు కావాల్సింది, ప్రజల హృదయాల్లో ఇంత చోటు సంపాదించుకోవాలని చెప్పి చెప్తాం. రాజకీయ నాయకులు అంటే పైరవికారులు కాదు, రాజకీయ నాయకులు అంటే పైరవికారులు కాదు, రాజకీయ నాయకులు అంటే డాబు దర్పం ప్రదర్శించే వాళ్ళు కాదు. రాజకీయ నాయకులు కావచ్చు, ఇవాళ పాలక మండలి కావచ్చు, ఇది ప్రజలకు సేవ చేసే భాగ్యం మాత్రమే అని చెప్పి భావిస్తున్నాను.